చిన్నపిల్లల విక్రయాల అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్టు చేశారు. 9 మంది ముఠా సభ్యులతో పాటు 18 మంది పిల్లలను దత్తత తీసుకున్న తల్లిదండ్రులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పిల్లల అమ్మకాల్లో కీలక నిందితురాలుగా ఉన్న సోము, అమూల్యను అరెస్టు చేసి 10 మంది చిన్నారులను కాపాడారు. ఇప్పటివరకు ఈ ముఠా 25 మంది చిన్నారులను అమ్మినట్లు సిపి సుధీర్ బాబు తెలిపారు. ఇప్పటివరకు 27 మందిని అరెస్టు చేశామన్నారు.
ఇన్వెస్టిగేషన్ ఆన్లో ఉంది. ఈ ప్రాసెస్లో ఫస్ట్ మనము కృష్ణవేణి, దీప్తి వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వందన గుజరాత్ నుంచి మెయిన్ కింగ్ పిన్ ఆవిడ తెచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఇంకొక ర్యాకెట్ కూడా ఇందులో బయటకు వచ్చింది. ఈ దీంట్లో వాళ్ళు కూడా కలిసి రెండు, మూడు, నాలుగు అట్లా రకరకాల మాడ్యూల్స్ వచ్చాయి. దీంట్లో టోటల్గా 25 బేబీస్ని ఇల్లీగల్గా ప్రొక్యూర్ చేసి ట్రాన్స్పోర్ట్ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని అమ్మడం జరిగింది. ఈ ప్రక్రియలో చాలామంది పేరెంట్స్ వాళ్ళు ఇప్పుడు పర్చేజర్స్ అయినారు, ఆ తర్వాత నేరస్తులు అయినారు. ఇందులో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, జేజే యాక్ట్లో అయినా సరే, హిందూ అడాప్షన్ మెయింటెనెన్స్ యాక్ట్లో అయినా సరే, ఎక్కడైతే మనీ మానిటరీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో ట్రాన్సాక్షన్లో, అమ్మితే డబ్బుల కోసం కొనడం అట్లా జరిగిందో, అది ఇమీడియట్గా దాని కారణము అది illegal activity. So no adoption process, section 17 and 61, these two sections చెప్పడం ఏంటంటే, ఏ అడాప్షన్ ప్రాసెస్లో కూడా మనీ ఇన్వాల్వ్ కావద్దు. Whenever it is money involve, you should understand that is illegal transaction. So అప్పుడు పేరెంట్స్ అని ఉన్న వాళ్ళు పర్చేజర్స్కి అయిపోయి నేరస్తులుగా మారి ఉన్నప్పుడు వాళ్ళు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ విషయంలో వాళ్ళు నేరం చేసిన వాళ్ళు అవుతారు డబ్బులు ఇచ్చి కొని ఉంటే. సో ఇప్పుడు మనము మీకు సింపుల్గా బర్డ్స్ ఐ వ్యూ చెప్పాలంటే, ఫస్ట్ కృష్ణవేణి, దీప్తి ఫస్ట్ మనం లాస్ట్ మంత్లో అరెస్ట్ చేసాం. దాని తర్వాత దీప్తి అండ్ ఇస్మాయిల్, ఇదొక మాడ్యూల్, సెకండ్ మాడ్యూల్. అలాగే దీప్తి ఇంకో అమూల్య అనే అక్యూజ్డ్ నేరస్తుతో కలిసి, లేడీతో కలిసి మళ్ళీ నేరం చేయడం జరిగింది. ఫోర్త్ అమూల్య అండ్ ఇంకొక కొంత వేరే మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు ప్రవీణ్, రియా అండ్ వర్మ, వీళ్ళతో కలిసి ఇంకొక module, fourth module. Fifth module Deepti and Praveen. ఈ ఐదు విధమైనటువంటి నెట్వర్కింగ్లో ఈ యాక్టివిటీ జరిగింది. దీంట్లో ఇప్పుడు మనము 25 బేబీస్ని, బాయ్స్ గర్ల్ని అమ్మినటువంటిది ఐడెంటిఫై చేశాం. దాంట్లో ఇప్పుడు మనం 16 బేబీ బాయ్స్ని, బేబీ గర్ల్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. మిగిలిన 9 అవి డిఫరెంట్ ప్లేసెస్లో, కోల్కతా, బెంగళూరు, అట్లా చెన్నై, ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లు ఉన్నాయి. సో వాటికి మేము ఇప్పుడు అరెస్ట్ ప్రాసెస్ అయిపోగానే టీమ్స్ పంపిస్తాం.
దీంట్లో యాక్టివిటీ ఎలా అవుతుందంటే, most of the accused already connected with the medical related ప్రొఫెషన్లో ఉంటున్నారు. చిన్న చిన్న యాక్టివిటీలో సమ్ సూపర్వైజర్ అనో లేకపోతే ఆశా వర్కర్ అనో చెప్పి ఉంటున్నారు. ఇప్పుడు మనం అమూల్య అనే లేడీ ఈ స్పెసిఫిక్ యాక్టివిటీలో ఉన్నటువంటి దీంట్లో మనము అరెస్ట్ చేసి బేబీస్ని రెస్క్యూ చేసిన ఆపరేషన్స్లో ఫస్ట్ ఆమె ఆశా వర్కర్గా ఉండడం, దాని తర్వాత ఇస్మాయిల్ అనే వ్యక్తి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో సూపర్వైజర్గా పనిచేసిన వ్యక్తి, వీటితో ఈమె ఆశా వర్కర్ ఉన్నప్పుడు ఆమెతో పరిచయం అవడం మలక్పేట దగ్గర, I mean అక్కడ ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఇట్లా ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళని లిస్ట్ అవుట్ చేయమని చెప్పడం జరిగింది. చేసి ఆ పిల్లలు లేని వాళ్ళని మీరు ఐడెంటిఫై చేస్తే ఇట్లా ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళని అమ్మడానికి మనము యాక్టివిటీ చేయొచ్చు అని చెప్పినప్పుడు ఆవిడ ఈ విధంగా తను తెలిసిన ఒక చుట్టం చౌటుప్పల్లో ఉన్న ఒక వ్యక్తితో మాట్లాడి వాళ్ళతో ఫస్ట్ ఈ అమ్మకం యాక్టివిటీ స్టార్ట్ చేసింది. ఒకసారి ఇస్మాయిల్ యాక్టివిటీతో ఇలా మొదలైన తర్వాత then she started acting. ఇందాక మీకు చెప్పిన